శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమస్కారం ప్రేక్షకులందరికీ శుభోదయం. ముందుగుండా అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ప్రసార మాధ్యమాన్ని చూసేటటువంటి ప్రేక్షకులు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ వీడియోలోకి వెళుతూ మనం చెప్పుకున్నట్టుగా ప్రధానంగా మన పురాణ ఇతిహాసాలు, ఆ పురాణ ఇతిహాసాల్లో మనం చేయవలసినటువంటి, మనం నడవవలసినటువంటి ధార్మికబద్ధమైనటువంటి ధర్మ జీవితం ఎలా నడుచుకోవాలి, తద్వారా మోక్షాన్ని, మోక్ష సామ్రాజ్యాన్ని ఎలా సముపార్జన చేసుకోవాలి అన్నదానికోసం మనం ఈ ఛానల్ పెట్టుకున్నాం. ముఖ్యంగా ఈ పురాణ ఇతిహాసాల్లో వైదిక ధర్మం ఎలా పరిఢవిల్లింది, మానవులు ఈ లోకంలో ఉన్నంత వరకు ఏ ప్రకారంగా ధర్మబద్ధమైన జీవితాన్ని జీవించాలి అనేటటువంటి కొన్ని కొన్ని ముఖ్య ఘట్టాలని మనం తెలుసుకునే ప్రయత్నం ఈ ఛానల్ ద్వారా చేద్దాం. ముందుకుండా ఈరోజు ఉగాది, విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఛానల్లో కూడా ఉగాది రోజు ఏ రకంగా, ఏ నియమనిష్టలతో, ఏ విధానంగా, ఏ ప్రకారంగా నడుచుకోవాలి, ఏ విధమైనటువంటి జీవనాన్ని సాగించాలి, అలాగే పంచాంగ శ్రవణాలు, మేషాది ద్వాదశ రాశుల ఫలితాలు, ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్య అవమానాలు, వీటన్నిటి గురించి కూడా అందరూ చెబుతున్నారు. ప్రతి సంవత్సరం తెలుసుకుంటున్నాం. కాకపోతే మన వాంగ్మయం, వేద వాంగ్మయానికి అర్థం చేసుకునేటటువంటి శక్తి తక్కువైనటువంటి రోజుల్లో వ్యాస మహానుభావుడు చెప్పినటువంటి ఈ అష్టాదశ పురాణాలు, ఈ అష్టాదశ పురాణాలు వ్యాసుల వారు ఎందుకు చెప్పారు?
ఎందుకు మనకి మన కోసం అంటూ ఈ అష్టాదశ పురాణాలు చెప్పారు, దానిలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఏమిటి, దాని నుంచి మనం నేర్చుకోదగినటువంటి విషయాలు ఏమిటి, ఈ పురాణాల గాథలలోంచి మనం తెలుసుకోవలసినటువంటి విషయాలు, ధార్మికబద్ధమైన జీవితము, బాల్య యవ్వన కౌమార వార్ధక్యములలో చేయవలసినటువంటి ధర్మ అర్ధ కామ్య మోక్ష పురుషార్థములు ఏ విధంగా నడుచుకోవాలనేటటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలని ప్రతి ఒక్క దాన్ని కూడా మనం స్పృశించుకుంటూ మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం నాతో పాటు మీతో పాటు నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా సర్వశుభకరుడు స్థితికర్త అయినటువంటి మహావిష్ణు పురాణం గురించి వచ్చేటటువంటి వీడియోల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పురాణం, దాని ప్రాముఖ్యత, పురాణ ప్రశస్తి, వీటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఈ పురాణాలలో ఉండేటటువంటి గొప్ప గొప్ప విశేషాలు. ఇంతవరకు మనం రామాయణ భారత భాగవతాది, దేవీ భాగవతాది పురాణ ఇతిహాసాలు ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం. కానీ అసలు అష్టాదశ పురాణాలు అంటే ఏమిటి, అసలు ఈ అష్టాదశ పురాణాలలో ఏ ఏ ముఖ్యమైనటువంటి ఘట్టాలున్నాయి, ఈ అష్టాదశ పురాణాలలో తెలుసుకోదగ్గ ముఖ్యమైనటువంటి విశేషాలు ఏమిటి అని మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఈ ఉగాది రోజు ముఖ్యంగా మనం చేయవలసినటువంటి ఉగాది ప్రసాదం, ఆ ప్రసాదాన్ని పుచ్చుకోవడానికి ముందు కూడా ఒక శ్లోకం, ఇది అందరికీ తెలిసిందే, కానీ మరొక్కసారి మన ఛానల్లో కూడా చెప్పుకుందామని ఈ శ్లోకం చెప్పుకొని రేపటి రోజు షడ్రుచులతో కూడుకున్నటువంటి ఉగాది ప్రసాదాన్ని మనం పుచ్చుకుంటే మనకి చిరకాలమైనటువంటి దీర్ఘాయువు, ఆరోగ్యము సంప్రాప్తమవుతుందని శాస్త్రం చెప్తున్నది. ఏమిటదా శ్లోకం అయ్యా అంటే, శతాయురు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకదళ భక్షణం. జాగ్రత్తగా వినండి, మరొక్కసారి చెప్తున్నాను శ్లోకం. శతాయురు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ, వజ్రమైనటువంటి శరీరంతో మన దేహం పరిఢవిల్లుతూ 100 సంవత్సరాల కాలం పాటు శతాయుహు, మనం ఆశీర్వచనాల్లో కూడా శతమానం భవతి అని అంటాం. అందుకు 100 ఏళ్ళు వజ్రమైనటువంటి శరీరంతో, దేహంతో, దేహదారుఢ్యంతో మనం బ్రతకాలని, మనకు ఉండేటటువంటి సమస్త ఈతి బాధలు తొలగి సర్వము సంపత్కరము కావాలని, మనకు ఉండేటటువంటి అరిష్టములన్నీ కూడా తొలగిపోయి మన మనస్సు, గృహము చేసే ప్రతి ఒక్క పనిలో కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధించాలని, నింబక దళభక్షణం, షడ్రసోపేతమైనటువంటి ఆ ఉగాది ప్రసాదాన్ని పుచ్చుకోవాలి అనేటటువంటి ఈ శ్లోకం తాలూకు అర్థం. మరొక్కసారి ఈ శ్లోకం చెప్పుకుందాం. శతాయుర్ వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబక దళభక్షణం. ఈ శ్లోకం చెప్పుకొని రేపటి రోజు అందరూ కూడా ఉగాది ప్రసాదాన్ని ఇవాళ రోజు అందరూ కూడా ఉగాది ప్రసాదాన్ని పుచ్చుకుంటారని మరీ మరీ కోరుకుంటూ, అష్టాదశ పురాణాలు, ఆ పురాణ ఘట్టాల్లోకి మనం వెళ్ళే ముందర మనకి మొత్తం ఎన్ని పురాణాలు ఉన్నాయి? 18 పురాణాలని మనందరికీ తెలుసును. ఈ 18 పురాణాలలో తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏమిటేమిటో వచ్చేటటువంటి వీడియోల్లో విష్ణు మహాపురాణంలో చెప్పినటువంటి ఘట్టాలు, అలాగా అన్ని పురాణాలలో చెప్పేటటువంటి ఘట్టాలు, ఆ ఘట్టాలలో మనం అన్వయం చేసుకోవాల్సినటువంటి దాన్ని, మనం నేర్చుకోవాల్సినటువంటి విశేషాన్ని తెలుసుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీకు ఉండేటటువంటి సందేహాన్ని కానీ, మాకు ఇచ్చేటటువంటి మంచి ఆశీస్సులను కానీ కామెంట్ రూపంలో పంపించండి. స్వస్తి.